Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుకే తిరిగి వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వకుంటే రాజీనామా చేస్తామని అయినవెల్లి మండలం ఎంపీటీసీలు హెచ్చరించారు. నిరంతరం ప్రజల్లో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని నియోజకవర్గంలో విజయవంతంగా పూర్తి చేసిన వ్యక్తి కొండేటి చిట్టిబాబు అని ఎంపీటీసీల సమైక్య అధ్యక్షుడు ఎడ్ల కిరణ్ బాబు, వైస్ ఎంపీపీ బయ్యా చిన్నబాబు గుర్తు చేశారు. నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన వ్యక్తిని కాదని కొత్త వ్యక్తులను తీసుకుని వచ్చి ఇక్కడ పెడితే వారికి సహకరించబోమని స్పష్టం చేశారు.
అలాగే పి గన్నవరం కాన్స్టిట్యున్సీ నుంచి మరి ఈ యొక్క 4 మండలాల నుంచి కూడా 23,000 పైచిలుకు మెజారిటీతో చిట్టిబాబు గారు గెలిచి ఉన్నారు. ఆయన గెలిచినప్పటి నుంచి కూడా అవిశ్రాంతంగా రాత్రనగా పగలనక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని భుజాన్ని వేసుకుని, అలాగే ప్రతి పార్టీ కార్యక్రమాల్లోనూ అదే గడప గడప విషయంలోనైతే అవనివ్వండి, ఏ విషయమైన ప్రజల్లోకి ప్రభుత్వ కార్యక్రమాలను తీసుకెళ్లడంలో మొత్తం కూడా రాష్ట్రం మీద జిల్లా మీద కూడా ఆయన ప్రప్రథమంగా నిలబడడం జరిగింది. అన్ని కార్యక్రమాలు ప్రజల చెంతకు తీసుకువెళ్ళడం, అలాగనే మమ్మల్ని ఈయన గెలిచిన తర్వాతను స్థానిక సంస్థల ఎలక్షన్లు అయిన తర్వాతను కూడా సర్పంచులను అయితేనేమి, ఈ యొక్క ఎంపీటీసీలను అయితేనేమి ఆయన భుజ స్కంధాల మీద వేసుకుని ఎవరైతే గెలుస్తారని ప్రతి గ్రామంలోనూ ఈ యొక్క నియోజకవర్గం మీద చర్చించి, ఆ గ్రామ పెద్దలతో చర్చించి, మండల నాయకులతో చర్చించి గెలిచే క్యాండిడేట్లని అక్కడ ఎదరికి తీసుకొచ్చి మరి అలా గెలిపించి ఈ యొక్క ఐనవిల్లి మండలం అయితే మాది ఐనవిల్లి మండలం. ఈ ఐనవిల్లి మండలం అయితే సుమారు 30 సంవత్సరాలుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టకముందు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయలేదు ఇక్కడ మండల అధ్యక్షుల కింద. మరి ఇప్పుడు కొండేటి చిట్టిబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొండేటి చిట్టిబాబు గారు ఎమ్మెల్యే అయిన తర్వాతను 30 సంవత్సరాల తర్వాత మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ ఆయన సమక్షంలో ఆయన యొక్క అండదండలతో మరి మేమందరం ఎంపీటీసీలుగా నెగ్గి మండల పరిషత్ అధ్యక్షుడిని మనం కైవసం చేసుకోవడం జరిగింది. మరి అంతటి బలమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండలు ఉండే మండలం ఏదైనా ఉంది అంటే మరి అయినవెల్లి.